శ్రీమాత్రే నమః. జై శ్రీ హనుమాన్. మీ జీవితాన్ని మార్చేసే అద్భుతమైన ఒక వస్తువు గురించి మనం తెలుసుకోబోతున్నాం. అదే gurrapu nadaతోటి. అంతకంటే ముందుగా అయితే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ప్రెస్ చేసి ఉంచుకోండి. నేను వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇక వీడియోలోకి వెళ్దాము. మరి మీ జీవితాన్ని మార్చేసే అద్భుతమైన వస్తువు గుర్రపు నాడాతో ఇలా చేయండి. మరి ఈ గుర్రపు నాడాని గుమ్మానికి ఎలా పెట్టాలి, gurrapu nada వల్ల కలిగే లాభాల గురించి మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. గుర్రపు నాడాని నల్ల గుర్రానికి కొట్టబడిన వెనుకనున్న ఎడమకాలి నాడాని మాత్రమే స్వీకరించాలి. గుర్రానికి కొట్టకుండా ఉన్న నాడాని ఉపయోగించిన ఎటువంటి ఫలితము ఉండదు. గుర్రపు నాడాని శనివారం కానీ శని త్రయోదశి నాడు కానీ సేకరించి గుర్రపు నాడాకి హనుమాన్ సింధూరం పూసి ఉంచాలి. సింధూరంతో పూసిన గుర్రపు నాడాని శనివారం ఉదయం ఓం ఐం హ్రీం శ్రీం శనైశ్చరాయ నమః అనే మంత్రం పఠిస్తూ ఇల్లు లేదా ఆఫీసు లేదా ఫ్యాక్టరీ యొక్క ప్రధాన ద్వారానికి ఎడమ వైపున ఉంచాలి. ఇంటికి సంబంధించినంత వరకు గుర్రపు నాడాని ఇంగ్లీష్లో క్యాపిటల్ ఏ ఆకారంలో ఉంచాలి. ఇలా ఉంచటం వలన శనిదోషం, నరదృష్టి ప్రభావాలు తుప్పు రూపంలో కిందకి అనగదొక్కబడతాయి. గుర్రపు నాడాని వ్యాపార స్థలంలో కానీ ఫ్యాక్టరీ ప్రధాన ద్వారానికి ఎడమవైపున ఇంగ్లీష్లో క్యాపిటల్ లెటర్ you ఆకారంలో ఉంచాలి. ఇలా ఉంచడం వలన ఇంటికి కానీ ఆఫీస్కి కానీ శత్రుబాధలు, దృష్టి దోషాలు దరిచేరనివ్వదు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you very much.